Telangana నేతల అసంతృప్తి మరోసారి తెరపైకి వచ్చింది. ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర కాంగ్రెస్ ఏర్పాటు చేసిన సామాజిక న్యాయ సమరభేరి సభకు హాజరయ్యేందుకు ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు ఖర్గే హైదరాబాద్ వచ్చారు. ఇటీవల మంత్రివర్గ విస్తరణలో పదవులు దక్కని వారితో తాజ్ కృష్ణ హోటల్లో ఏకాంతంగా భేటీ అయ్యారు. ప్రేమ్ సాగర్ రావు, మల్రెడ్డి రంగారెడ్డి, సుదర్శన్ రెడ్డితో పాటు మరికొందరితో ఒంటరిగా సమావేశమయ్యారు. మంత్రి పదవి ఇవ్వలేమని చీఫ్ విప్ పదవి ఇస్తానంటూ చెప్పడంతో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అలిగి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇటు మల్రెడ్డి రంగారెడ్డి కూడా అధిష్టానం దృష్టికి మంత్రి పదవుల కేటాయింపు విషయాన్ని తీసుకువెళ్లారు. తెలంగాణలోని ఉమ్మడి పది జిల్లాలకు మంత్రి పదవులు ఇవ్వాలని కోరారు. కానీ రంగారెడ్డి జిల్లాకు ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలేదని ఖర్గే దృష్టికి తీసుకువెళ్లారు. అయితే ఇక రెడ్డి సామాజిక వర్గానికి మంత్రివర్గంలో చోటు ఇవ్వమని ఖర్గే తేల్చి చెప్పినట్టు తెలుస్తోంది. ఇలా మంత్రివర్గ విస్తరణపై ఖర్గే క్లారిటీ ఇవ్వడంతో కాంగ్రెస్లో మళ్లీ అసంతృప్త జ్వాల అంటుకుంటోంది. నేతల అసంతృప్తికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్,
ఎస్ బలరాం, మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఎవరెవరైతే మంత్రి పదవి దక్కించుకోవాలని చెప్పి ఆశపడ్డారో వారికి దక్కని వారందరినీ కూడా ఈ రోజు మల్లికార్జున ఖర్గే ప్రత్యేకంగా పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. వారందరినీ కూడా ముఖ్యంగా మల్రెడ్డి రంగారెడ్డి కానీ, అది సుదర్శన్ రెడ్డి, అదేవిధంగా మిగతా నేతలందరినీ కూడా వన్ టు వన్ అందరినీ కూడా పిలిపించుకొని కూడా మాట్లాడిన పరిస్థితి, బాలు నాయక్ కానీ వీళ్ళందరినీ కూడా పిలిపించుకొని మాట్లాడారు. అయితే ప్రధానంగా దీనికి సంబంధించి ప్రేమ్ సాగర్ రావు ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి తనకు మంత్రి పదవి దక్కుతుందని మొదటి నుంచి ఆశపడ్డ ప్రేమ్ సాగర్ రావు విషయంలో కాస్త ట్విస్ట్ చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మల్లికార్జున ఖర్గే పిలిచి మాట్లాడిన సందర్భంగా కొన్ని ఈక్వేషన్స్ లో భాగంగా ఇవ్వలేకపోయాము. అయితే నెక్స్ట్ మంత్రివర్గ విస్తరణకు సంబంధించి మరికొన్ని ఖాళీలు కూడా ఉన్నాయి కాబట్టి వాటిపైన ఆశలు పెట్టుకున్న పరిస్థితి ఉంది. అయితే వాటిలో కూడా స్థానం దక్కే అవకాశం లేనట్టుగా కూడా దాదాపుగా మల్లికార్జున ఖర్గే వన్ టు వన్ పిలిపించుకొని కూడా మాట్లాడారు. అయితే మళ్ళీ ప్రేమ్ సాగర్ రావు తోటి కూడా ఇదే అంశానికి ప్రస్తావిస్తూ చీఫ్ విప్ పదవిని తీసుకోవాల్సిందిగా కూడా సూచించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ప్రేమ్ సాగర్ రావు కాస్త అసంతృప్తి వ్యక్తం చేశారు. తను ఎప్పటి నుంచో మంత్రి పదవికి సంబంధించి ఆశ పెట్టుకున్నప్పటికీ కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి అవకాశాలు దక్కాయి, కానీ మొదటి నుంచి పార్టీ కోసం కష్టపడిన తనకు అవకాశం కల్పించకపోవడం ఏంటనేది కాస్త అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఆ చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ ఇవ్వడం కానీ అతనికి ఆ అంటే పార్టీ మారి వచ్చిన వ్యక్తికి ఇచ్చారు కానీ తనకు మాత్రం ఎందుకు ఇవ్వట్లేదు అంటూ కూడా కాస్త అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ అంశానికి సంబంధించి మల్లికార్జున ఖర్గే భేటీ తర్వాత ఆయన కాస్త పార్టీ సీనియర్ నేతలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కానీ మిగతా నేతల పైన కాస్త అసంతృప్తి వ్యక్తం చేసిన నేపథ్యంలో భట్టి కూడా ప్రేమ్ సాగర్ రావును కాస్త బుజ్జగించే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు సంబంధించి కానీ ఈ అంశానికి సంబంధించి కాస్త నెమ్మదిగా పార్టీతో డిస్కషన్ చేద్దాం హైకమాండ్ తోటి మరోసారి అంటూ కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ప్రేమ్ సాగర్ రావు అసంతృప్తి వ్యక్తం చేస్తే ఆయన వెళ్తున్న సందర్భంలో భట్టి కూడా వెంటే వెళ్లి ఆయన బుజ్జగించే ప్రయత్నం చేశారు. మరోవైపు మల్రెడ్డి రంగారెడ్డి సైతం ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి దక్కలేదు, ఆ మంత్రి పదవి ఖచ్చితంగా ఇవ్వాల్సిన ఆవశ్యకత ఏందనే దానికి సంబంధించి కూడా ఖర్గేకు వివరించే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో మొత్తం తెలంగాణకు సంబంధించిన సగం జనాభా అంతా ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇక్కడ ప్రాతినిధ్యం కల్పించాలంటూ కూడా కోరారు. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో కానీ ముఖ్యంగా సామాజిక సమీకరణాల ప్రకారంగా మల్రెడ్డి రంగారెడ్డి విషయానికి సంబంధించి కూడా మంత్రి పదవి ఛాన్స్ దక్కే అవకాశం లేదంటూ కూడా చెప్పే ప్రయత్నం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు బోధ సుదర్శన్ రెడ్డి కూడా ఆయన ఖచ్చితంగా మంత్రి పదవికి సంబంధించి ఆయన కూడా చాలా కాలం నుంచి ఆశ పెట్టుకున్నారు. ఉమ్మడి నిజామాబాద్ కూడా ప్రాతినిధ్యం లేదు కాబట్టి నిజామాబాద్ జిల్లా పరి దాన్ని దృష్టిలో పెట్టుకొని తనకు అవకాశం కల్పించాలి, సీనియర్ గా తన ముక్కున్నామని చెప్పేసి చెప్పిన అంశాన్ని కూడా చెప్పినట్టుగా కూడా సుదర్శన్ రెడ్డి చెప్పారు. మరోవైపు బాలు నాయక్ ముఖ్యంగా లంబాడి సామాజిక వర్గానికి సంబంధించి ఒకరికి ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు అంతా గత కొంతకాలంగా దీనికి సంబంధించి డిమాండ్ చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి కూడా బాలు నాయక్ కూడా మల్లికార్జున ఖర్గేతో ప్రత్యేకంగా భేటీ కావడం జరిగింది. ముఖ్యంగా ఈసారి లంబాడ సామాజిక వర్గంలో దాదాపు ఎనభై శాతం పైగా ఓట్లంతా కూడా కాంగ్రెస్ పార్టీకి వైపు వేశారు. వారంతా కాంగ్రెస్ కు మద్దతుగా నిలిచారు కాబట్టి ఖచ్చితంగా లంబాడ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం కల్పించాలని కూడా ఖర్గేకి చెప్పినట్టు కూడా చెప్పారు. సో మొత్తం మీద ఎవరెవరైతే మంత్రి పదవులపైన ఆశ పెట్టుకున్నారో వారందరినీ కూడా పిలిచి ఈ రోజు మాట్లాడే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఆర్ శ్రీనివాస్ కూడా కాల్ వచ్చినప్పటికీ ఆయన నియోజకవర్గంలో ఉండడంతో రేపు ఖర్గేను ప్రత్యేకంగా కలుస్తారని కూడా ఆయన సమాచారం అందించడం జరిగింది. సో మొత్తం మీద ఎవరెవరైతే మంత్రి పదవి ఆశలు పెట్టుకున్నారో వారిని ప్రత్యేకంగా పిలిచి మాట్లాడాలని చెప్పేసి మల్లికార్జున ఖర్గే భావించారు. అందులో భాగంగానే వారందరినీ కూడా పిలిచి వన్ టు వన్ నేరుగా మల్లికార్జున ఖర్గేనే ప్రత్యేకంగా వారితో మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఎవరెవరికి ఛాన్సెస్ దక్కుతాయి, లేదంటే కానీ ఛాన్స్ దక్కకపోతే ఎలాంటి అవకాశాలు కల్పిస్తుంది పార్టీ అనే దానికి సంబంధించి కూడా వారికి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేసినట్టు కూడా తెలుస్తుంది.
Okay right, thank you Pratap.